Hello friends, welcome to my channel. Friends, ఈరోజు జరిగిన India versus South Africa T20 third మ్యాచ్లో ఇండియా సక్సెస్ఫుల్గా విన్ అయ్యింది. అయితే ఇండియా టాస్ గెలిచి ఫస్ట్ ఫీల్డింగ్ సెలెక్ట్ చేసుకుంది. ఎందుకంటే గ్రౌండ్లో చాలా డ్యూ వచ్చేసింది. ఇంకా మ్యాచ్ స్టార్ట్ అయిపోయిన తర్వాత మన ఇండియన్ బౌలర్స్ అయితే మ్యాచ్ స్వరూపాన్నే పూర్తిగా మార్చేశారు. అసలు మ్యాచ్ మొత్తాన్ని కూడా బౌలింగ్ టీం డామినేట్ చేసేసింది. సౌత్ ఆఫ్రికా వాళ్ళని కొంచెం కూడా సెట్ అవ్వనివ్వకుండా వికెట్స్ తీసేశారు. ఇంకా arsh deep singh అయితే లాస్ట్ మ్యాచ్లో చాలా ఎక్స్పెన్సివ్ అయిపోయాడు. ఒకే ఓవర్లో 7 వైడ్లు వేశాడు. దాంతో మన కోచ్ కూడా చాలా సీరియస్ అయ్యాడు ఆ టైంలో. సో ఈ మ్యాచ్లో అదే తప్పు జరగకూడదు అని అనుకున్నాడో ఏమో కానీ సూపర్గా బౌలింగ్ చేశాడు. ఈ మ్యాచ్లో ఎంత టైట్ బౌలింగ్ వేశాడంటే ఫస్ట్ ఓవర్లోనే అర్షదీప్ ఒక వికెట్ తీశాడు. అదీ కాక బాల్ కూడా చాలా దారుణంగా స్వింగ్ అవుతుంది. అందువల్ల సౌత్ ఆఫ్రికా వాళ్ళకి బ్యాటింగ్ చేయడం కూడా చాలా కష్టంగా మారిపోయింది. అసలు బాల్ ఎటువైపు వస్తుందో కూడా వాళ్ళకి అర్థం కాలేదు. అది అర్థమయ్యేసరికి వాళ్ళు వికెట్ మొత్తం కోల్పోయారు. ఇంకా తర్వాత harshith rana వచ్చాడు. అయితే harshith rana ఈరోజు బుమ్రా ప్లేస్లో వచ్చాడు. తను కూడా వచ్చి రాగానే సెకండ్ ఓవర్లోనే మరొక వికెట్ తీశాడు. అది కూడా ఎవరిదంటే క్వింటన్ డీకాక్ది. అతను లాస్ట్ మ్యాచ్లో ఒక కీ ప్లేయర్, 90 రన్స్ కొట్టి మ్యాచ్ని పూర్తిగా సౌత్ ఆఫ్రికా వైపు తిప్పేశాడు. కానీ ఈ మ్యాచ్లో కేవలం ఒక్క రన్ మాత్రమే చేశాడు. అది టీంకి చాలా ఇబ్బందిగా మారిపోయింది. తర్వాత ఓవర్లో కూడా అర్షదీపే వచ్చాడు. ఎందుకంటే బాల్ చాలా స్వింగ్ అవుతుంది కాబట్టి అతనికి బాగా సెట్ అవుతుందని అతనే వచ్చాడు. నెక్స్ట్ harshith rana వచ్చి మరొక మెయిన్ వికెట్ తీశాడు. అదే బ్రెవిస్ వికెట్. అతను కూడా సెట్ అయితే చాలా హిట్టింగ్ చేస్తాడు. సో అతనికి కూడా వికెట్ పడిపోయింది. ఇంకా పవర్ ప్లేలో అయితే 3 వికెట్లు తీసుకొని మన బౌలర్స్ కంప్లీట్గా డామినేట్ చేసేశారు. ఇంకా 6th ఓవర్లో hardhik pandya వచ్చి స్టబ్స్ వికెట్ తీశాడు. ఇది హార్దిక్ పాండ్యాకి చాలా చాలా స్పెషల్ వికెట్. ఎందుకంటే అతనికి T20 మ్యాచెస్లో ఆ వికెట్ అనేది 100వ వికెట్. అతనికి ఈ మ్యాచ్ అనేది ఎప్పటికీ గుర్తుండిపోతుంది. ఈ విధంగా మన ఇండియా ప్లేయర్స్, మన ఇండియా బౌలర్స్ ఉన్నారు కదా, వాళ్ళు ఎక్స్ట్రాడినరీగా పర్ఫార్మెన్స్ చేసి సౌత్ ఆఫ్రికా వాళ్ళని కేవలం 117 రన్స్కే కట్టడి చేసేశారు. ఇంకా మన ఇండియా ప్లేయర్స్కి ఎక్కువ స్కోర్ కూడా లేదు, చాలా పీస్ఫుల్గా కొట్టుకునే స్కోరే వచ్చింది. అయితే సౌత్ ఆఫ్రికా ప్లేయర్స్ అందరూ కూడా కంప్లీట్గా ఫెయిల్ అయిపోయారు ఈరోజు. కానీ వాళ్ళల్లో కూడా ఒకళ్ళ గురించి మనం గొప్పగా మాట్లాడుకోవాలి అంటే అది మార్క్రమ్ గురించి మాట్లాడుకోవాలి. అతను చివరి వరకు ఎంత స్ట్రగుల్ అవుతున్నా కూడా, పిచ్ అతనికి సపోర్ట్ చేయకపోయినా, బాల్ స్వింగ్ అవుతున్నా, ఎలా అయినా కూడా కొన్ని రన్స్ కొట్టి రెస్పెక్టబుల్ స్కోర్ కొట్టాలి, కొంచెమైనా మనం పోటీ ఇవ్వాలి అని ఎంత పోరాడాడంటే 61 రన్లు కొట్టాడు. ఈరోజు అతను కొట్టిన ఆ స్కోర్ వల్లనే కనీసం స్కోరు 100 దాటైనా వచ్చింది, లేకుంటే ఆ స్కోర్ కూడా వచ్చేది కాదు. అతని గురించి మనం ఈరోజు ఖచ్చితంగా మాట్లాడుకొని తీరాలి, అంత గొప్ప పర్ఫార్మెన్స్ ఇచ్చాడు. ఇలా సౌత్ ఆఫ్రికా వాళ్ళ బ్యాటింగ్ సెషన్ అయితే కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ మన ఇండియా వాళ్ళ బ్యాటింగ్ సెషన్ వచ్చింది. అయితే మన ఇండియా ఓపెనర్స్ యాజ్ it ఈస్గా ఎప్పట్లాగానే అభిషేక్ శర్మ అండ్ శుభ్మన్ గిల్లే వచ్చారు.
అయితే అభిషేక్ శర్మ ఈరోజు కొంచెం బెటర్గానే పెర్ఫామ్ చేశాడు. ఎందుకంటే అక్కడ ఎక్కువ స్కోర్ కూడా లేదు కాబట్టి మనకి ఏ స్ట్రెస్ ఉండదు. కొట్టిన ఎన్నైనా నీట్గా కొట్టేసుకుంటాం. 18 బాల్లో 35 రన్లు కొట్టాడు. ఓకే, తర్వాత అవుట్ అయిపోయాడు. నెక్స్ట్ శుభ్మన్ గిల్ అయితే అతనికి అదే స్ట్రగుల్ అనేది కంటిన్యూ అవుతుంది. ఫేస్లో కాన్ఫిడెన్స్ అనేది లేదు, కొంచెం కంగారు కంగారుగా ఉన్నాడు. అయితే ముందు రెండు మ్యాచెస్తో పోలిస్తే ఈరోజు కొంచెం బెటర్గా ఆడాడు. మధ్యలో 4లు 6లు కొట్టాడు. అయినప్పటికీ కూడా 28కి 28 కొట్టాడు. ఓకే, ముందుతో పోల్చితే కొంచెం బెటర్గానే ఉంది, కానీ ఇంకా కొంచెం బెటర్గా ఆడొచ్చు అనిపించింది. నెక్స్ట్ ఇంకా థర్డ్ ప్లేస్లో తిలక్ వర్మ వచ్చాడు. కానీ థర్డ్ ప్లేస్లో రావాల్సింది సూర్యకుమార్, కానీ ఈరోజు మళ్ళా తిలక్ వర్మని పంపించాడు. ఈ స్ట్రాటజీ ఏందో నాకు అర్థం కాలేదు, బట్ అతను కూడా బాగా ఆడాడు, 25 రన్లు కొట్టాడు. నెక్స్ట్ ఫోర్త్ ప్లేస్లో surya kumar yadhav వచ్చాడు. అతనికి కూడా సేమ్ అంతే, కాన్ఫిడెన్స్ లేదు. అతను కూడా అదే స్ట్రగుల్ కంటిన్యూ అయ్యింది. అతను ఫామ్ కోల్పోయినట్టే ఉన్నాడు. 11కి 12 కొట్టి ఈజీగా అవుట్ అయిపోయాడు. ఇంకా ఫైనల్గా శివం దూబే వచ్చి ఒక 10 రన్లు చేశాడు. ఇంకా మ్యాచ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇండియా సక్సెస్ఫుల్గా విన్ అయిపోయింది. అయితే ఇందాక సౌత్ ఆఫ్రికా బ్యాటింగ్ సెషన్లో మక్రమ్ గురించి మాట్లాడుకున్నాం కదా, సేమ్ మన ఇండియా బ్యాటింగ్ సెషన్లో కూడా అతని గురించే మాట్లాడుకోవాలి గొప్పగా. ఎందుకంటే అభిషేక్ శర్మ అవుట్ అయినప్పుడు అతని క్యాచ్ ఎంత కష్టమైన క్యాచ్ అంటే వెనక్కి వెళ్తూ పట్టడం అంటే అంత ఈజీ కాదు. కానీ అతను ఎంత డెడికేటెడ్గా ఆ క్యాచ్ పట్టాడంటే అప్పటికి అర్థమైపోతుంది టీం ఓడిపోతుంది అని. అయినా కూడా దాన్ని ఈజీగా తీసుకోలేదు. టీం కోసం ఇక్కడన్నా ప్రయత్నిద్దాము అని చెప్పి ఆ క్యాచ్ ఎంత బాగా పట్టాడంటే హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి అతనికి, అంత గొప్పగా పట్టాడు అసలు. ఈ విధంగా ఈరోజు India versus South Africa T20 third match అయితే కంప్లీట్ అయ్యింది. అయితే ఈరోజు మ్యాచ్లో మనకి చెప్పుకోదగ్గ థ్రిల్లింగ్ ఇన్సిడెంట్స్ కానీ అలా ఏం లేవు. ఫస్ట్ బ్యాటింగ్ చేస్తూ సౌత్ ఆఫ్రికా వాళ్ళు ఫెయిల్ అయిపోయి చిన్న స్కోర్ కొట్టారు. మన వాళ్ళు దాన్ని ఈజీగా చేజ్ చేసేసి సక్సెస్ఫుల్గా విన్ అయ్యారు. ఇదే ఉంది, పెద్ద చెప్పుకోదగ్గంత ఇన్సిడెంట్స్ అలా ఏమీ లేవు. సో నేను ఈరోజు చేసిన ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అలాగే మన వీడియోని హైప్ చేసి లైక్ చేయండి. మీరు చేసే హైప్ వల్ల, ఒక లైక్ వల్ల వీడియో చాలామందికి సజెస్ట్ అవుతుంది, ఇంకా నాకు హెల్ప్ అవుతుంది. అదేవిధంగా ఇలాంటి మంచి మంచి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.